హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలకు ఉచిత బస్సు పథకంపై పూర్తి క్లారిటీ అయితే వచ్చేసింది. సో ఒక్క కార్డు ఉంటే చాలు, ఉచితంగా బస్సు ప్రయాణం అయితే చేయొచ్చు. అలాగే జిల్లాలో మాత్రమే చేయాలా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉచితంగా బస్సు ప్రయాణం అయితే అనుమతిస్తారా ఏంటనే విషయాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే కనుక ఏపీలో ఉచిత బస్సు ప్రయాణ పథకంపై ఇవాళ ఆర్టీసీ అధికారులు అయితే క్లారిటీ ఇచ్చారు. గుంటూరులో నిర్వహించిన ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణ సమీక్షలో పాల్గొన్నటువంటి చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు, అలాగే ఎండీ ద్వారకా తిరుమలరావు ఈ పథకంపై అయితే కనుక స్పష్టతనిచ్చారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ప్రయాణానికి అవకాశం కల్పిస్తారా లేదా ఐడి కార్డు చూపించాలా, ఏ ఏ బస్సుల్లో అనుమతిస్తారు అని అనుమానాలు నెలకొన్న వేళ వీరైతే కనుక ఫుల్ క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇక కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీల పథకంలో భాగంగా ఈ నెల అంటే ఇంకా ఆగస్టు వచ్చేస్తుంది కాబట్టి 15 నుంచి అయితే కనుక మహిళల బస్సు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యానికి అందుబాటులో తీసుకొస్తుంది. ఈ నేపథ్యంలో గుంటూరు ఆర్టీసీ బస్టాండ్లో అధికారులు అయితే కనుక సమీక్షా సమావేశం నిర్వహించి పూర్తి వివరాలు అయితే వెల్లడించారు. ఎవరైనా సరే మహిళలు జిల్లా వ్యాప్తంగా కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉచిత బస్సు ప్రయాణం అయితే చేయొచ్చు అని చెప్పారు. అంటే మొన్నటిదాకా కూడా కేవలం మీరున్న జిల్లా పరిధిలో మాత్రమే ఈ ఉచిత బస్సు ప్రయాణాలు అయితే చేయాల్సి ఉంటుంది. అంటే తూర్పుగోదావరి జిల్లాలో ఉంటే కేవలం జిల్లా పరిధిలోనే, అలాగే కృష్ణా జిల్లా ఉంటే కృష్ణా జిల్లా పరిధిలోనే, గుంటూరు జిల్లా ఉంటే గుంటూరు జిల్లా పరిధిలో మాత్రమే ఆ బార్డర్ వరకు కూడా చేయొచ్చని చెప్పేవారు. అయితే ఇప్పుడు అలా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉచితంగా అయితే కనుక బస్సు ప్రయాణానికి మహిళలు అయితే చేయవచ్చు. ఇంకా అలాగే ఏ ఏ బస్సులకు అనుమతిస్తారని చూస్తే ఆర్డినరీ బస్సులు ఎక్కొచ్చు, అలాగే ఎక్స్ప్రెస్ బస్సులు ఎక్కొచ్చు, అలాగే పల్లె వెలుగు బస్సులు, ఏ బస్సులైనా కూడా మీరు ప్రస్తుతం నడుస్తున్న ఈ మూడు రకాల బస్సుల్లో కూడా ఉచితంగా అయితే ప్రయాణం చేయవచ్చని క్లారిటీ ఇచ్చారు. ఇక అలాగే ఏ ఏ కార్డులు చూపించాల్సి ఉంటుంది? సాధారణంగా మనకి తెలంగాణలో ఇప్పుడున్న పరిస్థితి చూస్తే ఆధార్ కార్డు చూపించినట్లయితే కనుక వెంటనే జీరో టికెట్ అయితే కొడుతూ ఉన్నారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఇక్కడ ఏపీలో కూడా జీరో టికెట్ కోసం అయితే కనుక ఆధార్ కార్డు చూపించవచ్చు, లేదా మీ voter ID card, vote వేసినప్పుడు ఉండే ఓటర్ ఐడి కార్డు అయినా కూడా మీరు ఈ కార్డు ద్వారా కూడా ఉచితంగా బస్సు ప్రయాణం అయితే చేయొచ్చు. ఇంకా దీనిపైన కొంత క్లారిటీ అయితే కనుక త్వరలోనే ఇచ్చి ఈ ఆర్టీసీ బస్సుకు సంబంధించి విధి విధానాలను కూడా పూర్తి స్థాయిలో ఖరారు చేస్తామని ఎండీ అయితే కనుక చెప్పడం జరిగింది. సో ఓవరాల్గా చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉచితంగా బస్సు ప్రయాణం అయితే చేయొచ్చు. ఆధార్ కార్డు, ఓటర్ ఐడి కార్డు ద్వారా అయితే కనుక చూపించి మీరు ఉచితంగా బస్సు ప్రయాణాలు చేయొచ్చు. అలాగే ఎక్స్ప్రెస్ బస్సులు, పల్లె వెలుగు, ఆర్డినరీ ఈ మూడు రకాల బస్సుల్లో కూడా ఉచిత ప్రయాణం చేయవచ్చు. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.